పరిపాలకు నీవల్లే రాష్ట్రపు సంక్షేమం సత్యం సఫలం జన గణమ నాయకుడా జనవరితల నాయకుడా పరుతరములుమము పరిపాలించర స్వాసిడా నవయుగ మేఘో సైనికుడా ప్రతి ఇల్లు నిందే నిందే పిలిచింది ప్రతి గడప నీకే స్వాగతం అంటోంది ప్రతి మన చంతివరామంత శాంతి ¡Vamos! లేడీస్ అండ్ జెంట్మెన్ మన అందరికీ ఇష్టమైన తెలుగువారి ఆస్తి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేసారు ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి అయితే అయితే ప్రముఖమైన వ్యక్తులు మన పెద్దవారు సాంగ్ ఇందాకండి ప్లే చేశారండి కూర్చోండి కూర్చోండి పే చేస్తారు ఇందా కూర్చోండి ఒక్కసారి మీరు కూర్చోండి ఒక విషయం చూపిస్తాం ఇక్కడ మీరు సైలెంట్గా ఉంటే ఇప్పుడు ఒక అద్భుతం చూపిస్తాను సైలెంట్గా ఉండండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి లేదు బ్రదర్స్ ఫైవ్ మినిట్స్ రిక్వెస్ట్ మన ప్రోగ్రాం కదా సార్ వస్తారు వేదిక మీదకి వస్తారు మన కోసమే వచ్చారు సారు మన సో మనకు ఎస్ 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 థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మనందరికీ ప్రీతమ నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం అయితే వెంకయ్య గారి దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం వెనక్కి జరగాల్సిన ప్రార్థన కూడా అందరిని కూడా వారి వారి స్థానాల్లో కూర్చుంటే మళ్ళీ మనం చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ కలవచ్చు అందరూ కూర్చోండి ప్లీజ్ ఎందుకంటే వారి వయసుకి గౌరవం అమ్మా అమ్మ రిక్వెస్ట్ మీ అందరికి తల్లులు అమ్మా ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్ సార్ కొంచెం సేపే ఉంటా అన్నారు ప్రోగ్రాం చాలా ఉంది మై రిక్వెస్ట్ డైరెక్ట్ బయో సెక్యూరిటీ అండ్ బౌన్సర్స్ కి స్క్యూబ్నాయ అన్నదేనా రిక్వెస్ట్ సార్ రెడీ ఇప్పుడు సభా కార్యక్రమంలోకి వెళ్ళే ముందర ఒక డెడికేషన్ సార్ మీకోసం ఇది చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద జరగాలని చెప్పి మేము అక్కడి నుంచి వెయిట్ చేస్తున్నాను సార్ ఒక అద్భుతమైన పాట శ్రీ డాక్టర్ సరస్వతి ప్రదీప్ గారు రాసి కంపోజ్ చేశారు మురళీమోహన్ గారి గురించి ఆ పాటని చిత్రీకరించడం జరిగింది సార్ మీరు మీ మధురమైన గాత్రంతో ఒకసారి సాంగ్ లాంచ్ అని చెప్తే మేము ఇక్కడ పాట లాంచ్ చేసేస్తాను సార్ ఆదిత్య గారు మాంగ్ సాంగ్ లాంచ్ ഗൗരവം തെലുഗു സിനി ഗാന്ധീവം കുണ്ടെ ഉപ്പംങ്കേ മുരളീ മോഹനം മുരളി മോഹനം തെലുഗുനേല ഗൗരവം തെലുഗു സിനി ഗാന്ധീവം കുണ്ടെ ഉപ്പംങ്കേ മുരളി മോഹനം నటుడివై చిన్న తెరకు చేరువై కళామ తల్లి ప్రియతనయా రంగస్థల నటుడివై వెండి తెరన వెలిగిన చిన్న తెరకు చేరువై కళామ తల్లి ప్రియతనయ ఉడమి తల్లి పులకరించే జన హృదిలో జయమేరిని ఘనము గోగించిన మురళి మోహనం మురళి మోహనం ఉన్నత శిఖరాలకెది చదువుల నిచ్చనవై వేల మంది విద్యార్థుల జీవితాల్లో వెలుగు నింపి ఉన్నత శిఖరాలక దిగ చదువుల నిచ్చనవై వేల మంది విద్యార్థుల జీవితాల్లో వెలుగు నింపి చలన చిత్ర సీమలో తణుకుల మాలకు దారమై నిలిచిన అండదండ తోడు నీడ మురళి మోహనం మురళి మోహనం जनसेवय प्रजानाय कुडिवैन जनहितमे ध्येयङ्ग अजातशत्रुवैनोहनम् मुरली मोहनं जनसेवय लक्ष्यङ्गनाय कुडिवैन जनहित मे ध्येयङ्ग अजातशत्रुवैन मा मुरली मोहनम् మారాజు మచ్చలేని ధర్మరాజు శక్తియుతుడు భీముడు ప్రతిభలో అర్జునుడు నిత్య యవన నకులుడు సహనంలో సహదేవుడు సకల కళా సంవాహనం மா முரளி மோகனம் ஏ பதி வசந்தால சினி களா வைபவம் மா முரளி மோ